చెప్పండి కమలాకర్, మీ ఆవేదన. పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆనందంగా ప్రజలకు సేవ చేయాలి. ఈ టైంలో మీరు బజారును పడి ఒకరు ఒకరు విమర్శించుకోవడానికి కారణాలు ఏంటి?
ఒకరికొకరు నిరూపించుకోవడం అంటే అది మా తప్పు కాదు, మేము నిరూపించుకోలేము. నేను ఏమంటున్నా అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం.
ఓకే.
ఎవరి గురించి పోరాడుతున్నాం? పబ్లిక్ గురించి పోరాడుతున్నాం, ప్రజల గురించి పోరాడుతున్నాం. సామాన్య వ్యక్తులు ఉన్నారు, వాళ్ళందరికీ మంచిగా మేలు జరగాలి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంతో మా పోరాటం సాగుతుందన్న.
మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ప్రాధాన్యత ఎందుకు తగ్గింది?
మా ప్రాధాన్యత తగ్గిందని మేము అనుకుంటే ఎవరో ఏమో చెప్తే ఏదో ఏది రాయంగానే మా ప్రాధాన్యత తగ్గిందని మేము ఎందుకు అనుకోవాలన్న? మేము పబ్లిక్ మన ప్రజాసేవ చేసేవాళ్ళం. మేము మాకంటూ మా నాయకులు సీనియర్స్ ఉన్నారు. సీనియర్స్లు ఎలా అయితే చెప్తారో మేము వాళ్ళ వాళ్ళ మాట విని వాళ్ళ మర్యాద వాళ్ళ చెప్పే మాటలు మాకు గ్రహిస్తే మేము పబ్లిక్ పనిచేయడానికి ఎప్పటికైనా ముందుంటామన్న.
ముందుంటారు కదా. ఇప్పుడు మీరు మీ బాధను అంటే మీ పార్టీ ఇన్ఛార్జి పరమేశ్వర్ రెడ్డికి కావచ్చు, జిల్లా అధ్యక్షుడు కావచ్చు, లేదంటే పిసిసి అధ్యక్షుడు మహేష్ గారికి కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారో స్పష్టంగా చెప్పండి.
ఒకటే చెప్తున్నామన్న, ఇలా మేమంటూ చిన్న స్థాయి కార్యకర్తల నుంచి ఈరోజు ఈ ఈ ఇంతవరకు వచ్చాము. సో ఎవరి గురించి వచ్చాము? మాకు మాకంటూ పైన ఉన్న వాళ్ళందరూ మాకు ఎప్పటికీ మా వెన్నుండి మాకు ఏ పనికైనా ఆ పనికి మాకు ముందొచ్చి మాకు అన్ని పని అన్ని పనికి ఏ పనికైనా కూడా ముందుండి మాకు ధైర్యాన్ని ఇచ్చారు కాబట్టి ఈరోజు మేము పార్టీ నమ్ముకొని ఉన్నాం. ఒకటే చెప్తున్నాం అన్న, పరమేశ్ అన్న కూడా మా పైన కోపం లేదని అనుకుంటున్నాం, మా పైన కూడా అతని పైన కూడా మాకేం కోపం లేదు. కానీ ఏంటంటే ఒకటే గుర్తింపు అన్న, ప్రజలు ఏం చేస్తున్నారు, ముందుండి పార్టీ నడిపించింది ఎవరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు పార్టీ నిలబెట్టారు, ఇదివరకు జెండా నిలబెట్టారంటే మా రాష్ట్ర నాయకులు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు పతికుమార్ గారు ఉన్నారన్న.
ఓకే.
ఆయన ఆయన ఎంబడి ఉండే ఆయన మా ఆయనకు మాకు విభేదాలు ఎన్ని జరిగినా జరగకున్నా ఒక తమ్ముళ్ళలాగా మమ్మల్ని భావించిండు. ఈ రోజు వరకు కూడా మాకు ఏ రోజు కార్యకర్తల గురించి ఏ రోజు తప్పుగా ప్రచారాలు చేయలేడు, చేయడు కూడా. ఇంకా కావాలంటే మేమే మా అన్న మమ్మల్ని పట్టించుకోవట్లేడని కొట్లాడిన రోజులు ఉన్నాయి. కానీ ఏ రోజు మాకు కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందని ఏ రోజు అనుకోలే. ఒకవేళ మా దగ్గర మాట్లాడకున్నా మా మా మేలు కోరినా నేను ఇదే అడుగుతున్నా పర్మిషన్ అని. ఏ రోజు వచ్చి డివిజన్ వన్లోకి వచ్చి కార్యకర్తల మనోభావాల గురించి తెలుసుకుని ఎవరు పని చేస్తారు ఎవరు పని చేస్తలేరన్న ఏదన్నా ఇది పోస్ట్ మ్యాన్ నాకు అర్థంగా ఇక్కడ నుంచి పోయి మెసేజ్ ఇవ్వడం ఆయనకు ఆయన అది నమ్మడం అది ఎంతవరకు న్యాయం అన్నది ఎవరు అడగాలి అది?
ఓకే ఓకే పత్తి కుమార్ విషయం తీసుకొచ్చావు కదా.
అవునన్న,
పత్తి కుమార్కు పరమేశ్వర్ రెడ్డికి ఎలక్షన్ ముందు నుంచి వివాదాలు నడుస్తుంది, ఓకేనా? ఇప్పుడు అదే పత్తికుమార్ మిమ్మల్ని అంతా ఉపయోగించుకొని ఒక ప్రత్యేక అంటే ఆయనకు వ్యతిరేక గ్రూప్, అంటే పరమేశ్వర్ రెడ్డికి వ్యతిరేక గ్రూప్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు అనేది వాస్తవమా కాదా? అంటే మీరు ఆయన అనుచరులుగా ఉన్నారు కాబట్టి చెప్పు.
నా అనుచరుడు అనేది అది ఎంతవరకు నిజం అనేది వ్యక్తిగతంగా మేము ఉండొచ్చు. ఎందుకంటే మేము పార్టీలో కండవక ముందున్నప్పటి నుంచి కూడా ఆయన ఏదైనా
ఇది జరుగుతుందా లేదా చెప్పు. అంటే మీ పార్టీ మీ పార్టీ లీడర్లు అనుకుంటున్నారు ఈ విషయం
అవునన్నా, ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు ఒకటే నేను అడుగుతున్నానా, ఇదే పర్మిషన్ అని అడుగుతున్నా. మా పతి కుమార్ అన్న అని మీరు ఎట్లయితే మీరు అనుకుంటారో మా పర్మిషన్ అని కూడా మేము కూడా చెప్పుకొని తిరిగినాము.
ఓకే.
సో ఇప్పుడు విభేదాలు ఎందుకు వస్తున్నాయని మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఒకటే అంటున్నా, ఇప్పుడు మేము దళితులం అన్నా, మాకంటూ ఒక వర్గం ఉంది. ఏ రోజు మేము దళితులం అనేది ఏ రోజు మేము అనుకోలేదు. అందరు అన్ని అన్ని కులాలు మతాలు అందరు కలిసి పనిచేసుకుందామని పార్టీకి పని చేసినాం. కానీ ఈ రోజు వరకు నేను ఒకటే అడుగుతున్నానా, ఎస్టీ ఎస్టీ కేసు మా అన్న వేశారు.
ఓకే.
ఎందుకు వేశారు? దళితుల మీద అబంధాలు పెట్టారు కాబట్టి వేశారు. అది ఎందుకు వేశారు? ఈ అప్పుడు పర్మిషన్ తలుచుకుంటే మమ్మల్ని పిలిపించి మాట్లాడి ఇట్లా కాదు తమ్ముడు ఇది కథ ఇది అని పెట్టి ఆయన మాట్లాడి ఎప్పుడో సాల్వ్ చేయాల్సింది. అది ఇంకా ఆయన మనసులో పెట్టుకున్నట్టే మేము కూడా అనుకుంటాం మా పైన ఇంకా కోపం ఉందని అనుకుంటాం అన్న.
అంటే దీన్ని దృష్టిలో పెట్టుకుని బెదిరిస్తున్నారా?
మేము బెదిరించలేదన్న, ఏ రోజు మేము బెదిరించము, బెదిరించ మేము ప్రజాసేవ చేస్తున్నాము, ప్రజలకు పని చేస్తున్నామన్నా.
పరమేశ్వర రెడ్డి?
మీ మేలుకు మీరు మాకు ధైర్యాన్ని ఇస్తేనే కదా మేము ప్రజలకు పని చేస్తున్నాము.
ఓకే.
మీరే మమ్మల్ని వెనకకి పెట్టి కొత్తగా వచ్చే అనుచరులకు మీరు పదవులు ఇచ్చుకొని పోతే ఇప్పుడు మా ఇప్పుడు మా ఇంట్లో మా మా బస్సులు అడుగుతున్నారు, మా వర్గంలో అడుగుతున్నారు, మా డివిజన్లో అడుగుతున్నారు, మా స్నేహితులు అడుగుతున్నారు, రిలేషన్స్ అడుగుతున్నారు. మాకు పదవులు రావాలని ఏ రోజు మేము మిమ్మల్ని అడగలే. మీరు ఇచ్చినా మాకేం బాధ లేదన్నా, మేము పార్టీ మనుషులం, పార్టీకి పనిచేసే మనుషులు.
ఓకే.
Please like, share and subscribe.